ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన తదనంతరం మేము పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసి మొదటి సెషన్ అయిపోగొట్టుకొని ఈరోజు ఆదోని పట్టణానికి పర్యటనలో భాగంగా వచ్చాము. ఎందుకంటే ఇక్కడికి ఆదోనికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆ రోజు ఈ ఆదోనిలో మేము ప్రచార పర్వంలో భాగంగా ఏమైతే చెప్పామో, ఈ ఆదోని మెడికల్ కాలేజ్ మాకు ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య కాదు. ఈ ఆదోని మెడికల్ కాలేజ్ నత్తనడకన సాగుతున్న పనులు వాస్తవంగా ఈ కాలేజీని, ఆ మెడికల్ కాలేజీని ఎంత తొందరగా మేము దాన్ని కంప్లీట్ చేస్తుంటే, ఎందుకంటే మా ప్రాంతంలో విద్యార్థులకైతేనేమి, మా యొక్క యువతకు దాంట్లో ఉద్యోగ, ఇంకోటి వచ్చేసి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్కి ఎక్కడ డోకా ఉండదని చెప్పేసి ఆ కాలేజీని సత్వరం మేము, ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి మేము ఆ కాలేజీని సాధ్యమైన తొందరగా మేము దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఆ వర్క్ చూస్తూ ఉంటే చాలా స్లోగా జరుగుతుందని చెప్పేసి వాళ్ళ యొక్క సమస్యలు చెప్పారు, వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు. అందులో భాగంగా అవన్నీ తీసుకొని, ఎందుకంటే సెంట్రల్ సంబంధించిన వర్క్స్ కాబట్టి నేను దాన్ని సెంట్రల్ దృష్టి తీసుకుపోయి ఆ నిధుల మంజూరు విషయంలో మేము ప్రత్యేక చొరవ తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అంతేకాక అందువేళ మనకు నవోదయ విద్యామందిరం ఉంది, అది కూడా అక్కడ కొన్ని సమస్యలు దాపురించి ఉన్నాయి. అది కూడా సెంట్రల్ సంబంధించిన ఇష్యూ కాబట్టి అక్కడ కూడా వాళ్ళ సమస్యలు కూడా అన్ని తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళకంతా చెప్పాం, మాట ఇచ్చాం ప్రజలకంతా, ఈ ప్రాంతంలో ఉండే సమస్యలు ప్రతి ఒక్కటి మేము పరిష్కరిస్తామని చెప్పి ఆ పరిష్కారంలో భాగంగానే ఈరోజు నేను ఆదోని పర్యటన రావడం జరిగింది. అందులో భాగంగా వస్తూ వస్తూ నవోదయ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, అక్కడ గాజులదిన్నె ప్రాజెక్టు కూడా అక్కడ ప్రాజెక్ట్ హైట్ పెంచిన తర్వాత ఆ గేట్ల యొక్క స్థితిగతులు ఎట్లున్నాయని చెప్పేసి ఒక గేట్ పెండింగ్ ఉందంటే దాన్ని చూడడానికి వచ్చాను. ఎందుకంటే మొన్న హోస్పేటలో చూడనే చూసాం మనం, హోస్పేటలో గేట్ పోయింది కాబట్టి దాంట్లో భాగంగా ఆ ప్రాజెక్ట్ని కూడా సందర్శించడం జరిగింది. అక్కడ ఆల్మోస్ట్ ఆల్ వర్క్ ఫినిషింగ్ అయింది. ఎందుకంటే మనకు అక్టోబర్లో ఆ గాజులదిన్నె ప్రాజెక్టు సంపూర్ణంగా నీళ్లు చేరుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 2.5 టీఎంసీలు ఉన్నాయి ఇప్పుడు. ఇక ఆనతి కాలంలో అయితే ఒక నెలలో అది 4.5 టీఎంసీకి వెళ్ళిపోతుంది. కాబట్టి గేట్లు మనం చాలా భద్రపరచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందులో భాగంగా ప్రాజెక్టును సందర్శించాము. అదేకాక ఈ ఆదోని ప్రాంతం అయితేనేమి, ఎమ్మిగనూరు ప్రాంతం అయితేనేమి, ఈ ప్రాంతం అంతా డ్రాట్ ఏరియా కాబట్టి మనం ఇరిగేషన్ పరంగా ఏం చేయాలో ఏం చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఇక్కడ ప్రాంతవాసులతో కూడా. కాబట్టి మేము ఏమంటే ఈ ఎలక్షన్లో ఏమైతే మాట ఇచ్చామో దానికి మేము కట్టుబడి ఈ రాబోయే ఈ 5 సంవత్సరాల పీరియడ్లో ఖచ్చితంగా ఇరిగేషన్ పరంగా, ఉపాధి పరంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.